హర్యానాలోని నుహ్ జిల్లాలో 60 మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సులో మంటలు వ్యాపించాయి. ఈ దుర్ఘటనలో 9 మంది సజీవ దహనమయ్యారు. హర్యానాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చండీగఢ్, పంజాబ్కు చెందిన పలువురు భక్తులు ఓ ప్రైవేట్ బస్సును అద్దెకి తీసుకుని బనారస్, బృందావన్, మధుర సందర్శనకు బయలుదేరారు. ఉత్తరప్రదేశ్లోని మధురను సందర్శించుకున్న అనంతరం పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్కు బయలుదేరారు. వారు ప్రయాణిస్తున్న బస్సు హర్యానా రాష్ట్రం నుహ్ జిల్లాలోని కేఎంపీ ఎక్స్ప్రెస్ వేపై వెళ్తుండగా శుక్రవారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో బస్సుకు కరెంటు వైర్లు తగిలాయి. దీంతో బస్సు వెనక భాగంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 24 మంది గాయపడ్డారు. సమాచారం అందుకుని అక్కడికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. అయితే అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 60 మంది భక్తులున్నారని, వారిలో 8 మంది మృతి చెందినట్లు ఎస్పీ నరేంద్ర బిజారానియా ధృవీకరించారు. మంటల్లో చిక్కుకొని గాయపడ్డ వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించినట్లు ఆయన తెలిపారు. తొలుత బస్సుకు మంటలు అంటుకున్న విషయాన్ని గ్రామస్తులు కేకలు పెట్టినప్పటికీ డ్రైవర్ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. దీంతో వారు ద్విచక్ర వాహనంపై బస్సును వెంబడించి వాహనాన్ని ఆపారు. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులను అప్రమత్తం చేయడంతో వారు వెంటనే బస్సు నుంచి కిందికి దిగారు. అయితే ఈలోగానే బస్సు మొత్తం మంటలు అలుముకోవడంతో 8 మంది విగతజీవులయ్యారు.